వారిని దింపిన నేను రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, దుర్గమ్మతో కొలువుదీరి ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా ఆ దుర్గా మల్లేశ్వరుని దింపిన రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, వేదగిరి నివాసుడను, ఉగ్ర నరసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, అహోబిల క్షేత్రమందు నవనారసింహుడనయ్యి, దైత్యాంతకుల సంహారుడనయ్యి, హిరణ్య సంహారుడనయ్యి, బాలభక్త ప్రహ్లాదుడి కోసం భూలోకం చేరినాను. ఉగ్రహానరసింహుడను, వేదగిరి నివాసుడను. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ధూపమేసి నైవేద్యం చక్కెర పొంగలగా నాకు పెట్టండి. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, మరిచిపోకురుగంతే నేను తొల తూగుతున్న నేను రాజ్యలక్ష్మిలోనుడను, ఉయ్యాల బాల నారసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా నాకు ఉయ్యాల చేపిరి. రాజ్యలక్ష్మిలోనుడను ఏదో పెద్దది కాదు, చిన్నది గంతే. రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్ర నరసింహుడిగా రాత్రి కాసేపు పవలసింపు సేవ పెట్టురి. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగొట్ట నివాసుడిగా దేనికి భయపడక్కర్లేదు. భక్తులు మళ్ళీ పెరుగుతారు, నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. స్వామి భక్తులు దగ్గర ఎందుకు దగ్గరయ్యా అంటే మరి మీ ఊరోళ్ళు చేసుకున్నది కొన్ని తప్పుల వల్ల నేనే కావాలనే తగ్గించిన. రాజ్యలక్ష్మిలోనుడను కొన్ని రోజులకి తప్పు తెలుసుకొని స్వామి తప్పయిందన్న రోజు మళ్ళీ నేను అందిస్తాను. రాజ్యలక్ష్మిలోనుడను ఎంత కరుణామయుడను అంత ఉగ్రరూపుడను రాజ్యలక్ష్మిలోనుడను. మీ అందరికీ తెలిసిన ఉగ్రరూపం రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. ఎంత శాంతంగా ఉంటానో అంత ఉగ్రరూపంగా ఉంటా. తులసి దళాలతోటి తులసూగి నరసింహుడనయ్యి, ఉగ్రహానరసింహుడనయ్యి, వేదగిరి నివాసుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, ఉగ్ర నరసింహుడనయ్యి చూస్తున్నా చూస్తున్నా ఎన్నాళ్ళు ఆడతారో చూస్తున్నా, నా ముందు నాటలో చూస్తున్నా. రాజ్యలక్ష్మిలోనుడను కళ్యాణం వస్తుందని చెప్పినా రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీ సమేతుడిగా, బ్రహ్మోత్సవాలంటే గలవనే శాంతి కళ్యాణం అని చెప్పిన రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా ఆ శాంతి కళ్యాణమే అంబరాన్ని అన్నేటట్టు నాకు నచ్చేటట్టు చేయగలిగితే నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. నేను వెలిసింది ఏ రోజు రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ఉగ్రహానరసింహుడిగా ఈ నెల చివరన మొదలయ్యి రాజ్యలక్ష్మిలోనుడిగా రెండో తారీఖు ముగియాలి. రాజ్యలక్ష్మిలోనుడిగా ఒకటో తారీఖు అంగరంగ వైభవంగా రాజ్యలక్ష్మి సమేతుడిగా, చెంచు లక్ష్మి సమేతుడిగా, బాల ఉగ్ర నరసింహుడిగా నా కళ్యాణ మహోత్సవం ఉంటది. ఉగ్ర నరసింహుడిగా, వేదగిరి నివాసుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా.